హాయ్ గైస్, నేను మీ సాయి. ఈరోజు నేను ఒక కొత్త రకం వంట ట్రై చేశాను. అది చాలా చాలా సూపర్గా అయింది. అదేం లేదండి, పచ్చగూర, పెసరపప్పు, కాకరకాయ. ఇటువంటి కాంబినేషన్ ఇంతవరకు ఎవ్వరు కూడా చేసి ఉండరు. కాకపోతే నేను చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా అయింది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. దీనికోసం పచ్చగూర, పెసరపప్పు, కాకరకాయలు ఇలా కాకరకాయలు వేసుకోవాలి. తర్వాత మంచిగా కడిగి పెట్టుకున్న పచ్చగూర వేసుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. దాని తర్వాత మీకు రుచికి సరిపడినంత కారము, మీరు ఎంత తింటే అంత కారము, ఉప్పు వేసుకొని మంచిగా కలిపి కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కలిపి పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకో పది నిమిషాలు ఉడకనివ్వాలి. దాని తర్వాత ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కర్రీ మాత్రం మాత్రం సూపర్గా స్మెల్ వస్తుంది. ఈ వేడివేడి అన్నంలో కర్రీ కలుపుకొని తింటే ఆ మజానే వేరు, సూపర్గా ఉంది. చూద్దాం ఇప్పుడు ఒకసారి. కొంచెం కర్రీ తీసుకొని కాకరకాయ పెట్టుకొని అన్నంలో కలుపుకొని తింటే వా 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 సూపర్ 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 సూపర్గా అయింది. మీరు కూడా ట్రై చేయండి. సూపర్ కాంబినేషన్, పచ్చగూర, పెసరపప్పు, కాకరకాయ, సూపర్ సూపర్ సూపర్.